Welcome to ma inti vantalu. ఈరోజు స్పెషల్ చికెన్ ఫ్రై అండి. ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకోండి. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ కార్న్ఫ్లోరు, ఒక ఎగ్, కొంచెం నిమ్మకాయ పిండుకోండి ఒక అరబద్ద. దీనిలో కొంచెం కొత్తిమీర వేసుకోండి. కరివేపాకు ఉంటే కూడా వేసుకోండి. నాకు కరివేపాకు దొరకలేదండి అందుబాటులో, కరివేపాకు కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఈ విధంగా మొత్తం కలిపేసుకోండి. బయట క్లైమేట్ ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు పక్క నుంచి అయిపోయిందండి. ఇంక మనం దీన్ని తీసుకొని నూనె కాగిందండి. ఇప్పుడు నూనెలో వేసుకోండి. బయట క్లైమేట్ వర్షం పడుతుంది. ఈ చికెన్ ఫ్రై గుమగుమలాడిపోతుంది. ఇంకెలా ఉంటుందో చూడండి. ఈ విధంగా మనం డీప్ ఫ్రై చేస్తున్నానండి. వేసిన తర్వాత 2 నిమిషాలు ఏం కదపకండి. తర్వాత కదిపి ఇదిగోండి కొంచెం కొద్దిగా ఏగినాక తీసేస్తున్నాను మొత్తం. మళ్ళీ ఇంకొంచెం వేసుకొని దాన్ని కూడా వేపుకోవాలి. సేమ్ ఇందాక ఏ స్టేజ్లో మనం తీసామో ఆ విధంగా ఇది కూడా రెడీ అయిందండి. దీనిలో ఇప్పుడు మనం తీసి పక్కన పెట్టాం కదా, అవి వేసేసుకోండి. ఇలా చేయటం వల్ల చికెన్ మంచిగా వేగుతుంది. లేదంటే పై పైన వేగి లోపల కొంచెం మనకి వేగదండి. ఇలా వేపుకుంటే చాలా బాగుంటుంది. ఏమండి, చక్కగా తిప్పుతూ ఉండండి. మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు స్టవ్ దగ్గరే ఉండాలి. సిమ్లో పెట్టి పక్కకి వెళ్ళటం అలాంటివి చేయకూడదు. టేస్ట్ చాలా బాగుంటుందండి. చక్కగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. రెడీ అయిపోయినట్టుందండి.
ఇప్పుడు మనం దీన్ని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ప్లేట్ కాదండి, ఒక గిన్నె లాంటి దాంట్లో తీసుకోండి. ఎందుకంటే దాని మీద మనం చికెన్ మసాలా చల్లుకోవాలి. కొద్దిగా మీకు బయట దొరుకుతుంది ఫ్రైలోకి. ఈ విధంగా మొత్తం కలిసేలాగా కొంచెం తిప్పుకోండి. రెడీ అండి, మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.